అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఈరోజు నవరాత్రులలో మొదటి రోజు సందర్భంగా ధర్మవరం లక్ష్మీనగర్లో వెలిసిన శ్రీ రాజ్యలక్ష్మి చౌడేశ్వరి మాత చౌడమ్మ కట్ట దగ్గర ఈరోజు మొదటి రోజు సందర్భంగా శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణతో ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఆ ఫుల్ వీడియో ఉంది, అందరూ కూడా స్కిప్ చేయకుండా ఆ అమ్మవారి అభిషేకం, కుంకుమార్చన అంతా కూడా మిస్ కాకుండా చూడాలని మనవి. నేను మీ Dssdharmavaram. ఈరోజు మొదటి రోజు సందర్భంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ. జై శ్రీరామ్.
చౌడేశ్వరీ దేవత శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి, నమస్కారం సమర్పయామి. త్రిపుర సుందర్యై నమః అని పలుకుతూ ఉండాలి. ఏమని పలకాలమ్మా? త్రిపుర సుందర్యై నమః అని పలుకుతూ ఉండాలి. త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం మాయాయై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకార్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం ఓం హ్రీంకార్యై నమః. ఓం స్కందజనన్యై నమః. ఓం పరాయై నమః. ఓం త్రిలోక్యాయై నమః. ఓం ఆధీశాయై నమః. ఓం సర్వైశ్వర్యై నమః. ఓం సర్వరూపిణ్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం అనఘాంగభూషిణ్యై నమః. ఓం జంపాయై నమః. ఓం శృత్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం అమృతోద్భవాయై నమః. ఓం మహిషాయై నమః.
ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం మోహిన్యై నమః. ఓం పరమాయై నమః. ఓం ఆనందాయై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం తరుణ్యై నమః. కాలాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం శరధ్వనే నమః. ఓం సౌగంధిన్యై నమః. మంత్రిణ్యై నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం తత్వత్రయాయై నమః. ఓం కాళిన్యై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం శ్రియై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం పరమదేవతాయై నమః. ఓం వశిన్యై నమః. సర్వమాతృకాయై నమః. దేవమాత్రే నమః. ఓం ఆధారాయై నమః. ఓం సర్వైశ్వర్యదాయ నమః. ఓం పద్మవాసిన్యై నమః. ఓం పద్మాద్భవాయై నమః. ఓం పద్మముఖాయై నమః. ఓం సర్వసౌభాగ్యదాయినే నమః. ఓంకారధాయై నమః. భైరవ్యై నమః.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.